చైర్మన్, వైస్ చైర్మన్లను రెండింటినీ దక్కించుకునేందుకు పావులు కదిపిన కాంగ్రెస్, పోటీ పడిన బీజేపీ, ఎంఐఎంలకు షాక్నిస్తూ నిర్ణయం. మున్సిపాలిటీని తన ఖాతాలో వేసుకునేందుకు కాంగ్రెస్ తీవ్ర కసరత్తు. ఈ విషయంలో సక్సెస్ సాధించేనా అనేది ఇప్పుడు ఉత్కంఠ. రాబోయే ఎన్నికల దృష్ట్యా చక్రం తిప్పిన ఎమ్మెల్యే యన్నం అందర్నీ ఒప్పించడంలో విజయం సాధించాడు. చైర్మన్ ఎన్నికకు కావలసిన మద్దతును సాధించిన కాంగ్రెస్ పట్టణ అభివృద్ధిలో మీ పాత్ర ఉండాలని కౌన్సిలర్లను మెప్పించడంలో సక్సెస్. అవిశ్వాస సమయంలో వైస్ చైర్మన్ కోసం పట్టుబట్టిన బీజేపీ ఇప్పుడు బీజేపీ మద్దతు అవసరం లేకపోవడంతో పక్కన పెట్టిన కాంగ్రెస్. వైస్ చైర్మన్ పై ముందు నుండి నోరు విప్పని ఎంఐఎం అధికార పార్టీకి మద్దతుగా నిలిచి హుందత్వాన్ని చాటుకుంది. ఎంపీ ఎన్నికల దృష్ట్యా బీజేపీని పక్కన పెట్టిన కాంగ్రెస్ రెండు పార్టీలు ఒకటేనని భావన వస్తుందన్న ఉద్దేశంతో ముందే నిర్ణయం తీసుకున్న కాంగ్రెస్. అవిశ్వాస సమయంలో అధికార కాంగ్రెస్ పార్టీకి అండగా నిలిచిన బీజేపీ, ఎంఐఎం పార్టీలకు గట్టి షాక్నిస్తూ నిర్ణయం తీసుకుంది. తమకు వైస్ చైర్మన్ ఇస్తేనే అవిశ్వాసానికి మద్దతిస్తామని బీజేపీ, ఎంఐఎంలు డిమాండ్ చేశాయి. వీరి డిమాండ్కు సానుకూలంగా స్పందించిన కాంగ్రెస్ పార్టీ అంగీకరిస్తూ వారి మద్దతుతో అవిశ్వాస పరీక్షలో నెగ్గింది. అయితే తీరా చైర్మన్ ఎన్నిక తేదీ దగ్గర పడుతూ ఉండడంతో బీజేపీ, ఎంఐఎం పార్టీలను పక్కన పెట్టి గట్టి ఝలక్నిచ్చింది. ఎందుకంటే వైస్ చైర్మన్ గా కాంగ్రెస్ పార్టీకి చెందిన కౌన్సిలర్ మోయిన్ అలీని నియమించేందుకు నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తుంది. ఈ విషయంలో ఎమ్మెల్యే యన్నం శ్రీనివాసరెడ్డి తనదైన శైలిలో కీలక నిర్ణయం తీసుకున్నాడని ఆ పార్టీ వర్గాలే చెబుతున్నాయి. ఇప్పుడు బీజేపీ, ఎంఐఎం పార్టీలు వైస్ చైర్మన్ కోసం పట్టుబట్టినా ఆ రెండు పార్టీల మద్దతు అవసరం లేకుండానే చైర్మన్ గిరిని దక్కించుకునే మ్యాజిక్ ఫిగర్ కాంగ్రెస్ దగ్గరుంది. ఆ ఉద్దేశంతో కాంగ్రెస్ పార్టీ అటు బీజేపీని ఇటు ఎంఐఎం పార్టీలను దూరం పెట్టినట్లు తెలుస్తుంది. దీనికి తోడు నెల రోజుల్లో పార్లమెంటు ఎన్నికలు రానున్న నేపథ్యంలో ఇప్పుడు బీజేపీ పార్టీకి వైస్ చైర్మన్ ఇచ్చినట్లయితే ప్రజల్లో ఈ రెండు పార్టీలు ఒకటేనన్న భావన వెళ్తుంది. దీంతో ఎంపీ ఎన్నికల్లో కొంత మైనస్ వచ్చే ప్రమాదం ఉందని కాంగ్రెస్ పార్టీ భావించినట్లు తెలుస్తుంది. ఇక ఈ సంకేతాలతో ఎంపీ ఎన్నికల్లో కాంగ్రెస్, బీజేపీ రెండు పార్టీలు కాకుండా బీఆర్ఎస్ పార్టీ బలపడొచ్చనే ఉద్దేశంతో బీజేపీ పార్టీని కాంగ్రెస్ పార్టీ పూర్తిగా పక్కన పెట్టినట్లు సమాచారం.
ఈ కారణంతోనే బిజెపి పార్టీకి వైస్ చైర్మన్ ఇచ్చేది లేదని గట్టిగా నిర్ణయం తీసుకుని షాక్నిచ్చింది. ఇక వైస్ చైర్మన్ గా బీజేపీ తరఫున రేసులో ఉన్న అంజయ్య ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ నిర్ణయంతో తీవ్ర నిరాశకు గురైనట్లు తెలుస్తుంది. ఎందుకంటే వైస్ చైర్మన్ పదవికి అంజయ్య కరెక్ట్ అని అందరూ భావించారు. కానీ రాజకీయ పరిస్థితుల దృష్ట్యా ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ బీజేపీకి గట్టి షాక్ ఇవ్వడంతో పరిస్థితులు పూర్తిగా మారిపోయాయి. ఇక ముందు నుండి వైస్ చైర్మన్ విషయంలో ఆచితూచి అడుగేసిన ఎంఐఎం పార్టీ ఇప్పుడు నోరు విప్పడం లేదు. తాము కేవలం పట్టణ అభివృద్ధి కోసం అధికార పార్టీకి మద్దతుగా నిలిచామని తన హుందాతనాన్ని చాటుకున్నట్లు తెలుస్తుంది. ఇన్నాళ్లు చైర్మన్, వైస్ చైర్మన్ విషయంలో నెలకొన్న ఉత్కంఠకు తెరవేస్తూ రెండింటినీ కాంగ్రెస్ పార్టీ తన ఖాతాలో వేసుకునేందుకు సిద్ధమైంది. ఈ నెల 12న ఏం జరగబోతుందనేది వేచి చూద్దాం.